అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to manamtv. నేను మీ మనోజ్. సో ఇప్పుడు pawan kalyan గారు కొన్ని కామెంట్స్ చేశారు. సినిమాల్ని ఎట్టి పరిస్థితుల్లో వదలను, అదే నాకు ఆదాయం, సో ఆ ఆదాయం నుంచి ప్రజలకు నేను చేయాల్సింది చేస్తా అంటున్నారు. కానీ వైసీపీ వాళ్ళ విషయానికి వస్తే ఇప్పుడు ఎందుకు సినిమాల్ని వదలరు, రాజ్యాంగబద్ధ పదవిలో ఉంటూ కూడా ఆయన సినిమాలను డబ్బుల కోసం ఎందుకంత కాన్సన్ట్రేట్ చేస్తున్నారంటూ మరి వైసీపీ నాయకులు మాట్లాడుతున్న పరిస్థితి, వాళ్ళ ఏదైతే సోషల్ మీడియాలో విష ప్రచారం చేస్తున్న పరిస్థితి. సో మాట్లాడుతున్న విషయమై మనతో మాట్లాడడానికి high court advocate Janasena spokesperson Rajini గారు ఉన్నారు. నమస్కారం అండి.
నమస్తేనండి.
మేడం, pawan kalyan గారు మాట్లాడింది ఒకటైతే ఈ వైసీపీ వాళ్ళు మాట్లాడేది ఇంకోటి. సో దీన్ని ఎలా తీసుకోవచ్చు అంటారు? న్యూట్రల్ అభిమానులు కావచ్చు, జన సైనికులు కావచ్చు, దీనిపైన ఎలా రియాక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది?
సార్, సినీ రంగంలో ఉన్న వాళ్ళకి తర్వాత వాళ్ళ ప్రొఫెషన్ ఎక్కడి నుంచి వచ్చారు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. అంటే సినీ రంగం నుంచే ఆయన వచ్చింది. తర్వాత ఆయనకి ఏ వ్యాపారాలు లేవు. ఆయన ఆదాయం ఎలా, ఆయన కుటుంబాన్ని ఎలా పోషించుకోవాలి, పార్టీని ఎలా నడిపించుకోవాలి, ఇవన్నీ కూడా ఆర్థిక మూలాలండి. సో ఆయన అంటే ఇప్పుడు ఎవరైతే దీన్ని ప్రశ్నించినటువంటి వైసీపీ వారిని అడుగుతున్నా మేము, సాక్షి పేపర్ రన్ చేయడం మీరు ఆపగలరా? భారతీ సిమెంట్ మీరు ఆపగలరా? రాజకీయాల్లో ఉన్నవాడు వ్యాపారాలు చేయడం ఏంటి? రాజకీయాల్లో ఉన్నవాడు సేవ చేయడానికి రావాలి కదా. మీరు బలవంతంగా సాక్షి పేపర్ పంపించడం ఏంటి? మీ భారతీ సిమెంట్ కనీసం ఒక లోన్ కూడా లేకుండా ఏమీ లేని స్థాయి దగ్గర నుంచి ఈరోజు షేర్లు రేటు కోట్ల రేట్లు పెరిగిపోయే పరిస్థితికి ఎలా వచ్చింది? ఈరోజు రాష్ట్రాన్ని నమ్ముకొని మీరు ఆదాయం గడిస్తున్నారు, రాష్ట్రాన్ని నమ్ముకొని మీరు బాగుపడినారు, ఎదిగిపోయినారు. కానీ ఆయన ఎవరిని నమ్ముకోకుండా తన ముఖాలకి రంగులేసుకొని ఎండకి వానకి కష్టపడి తను సినీ రంగం మీద వచ్చిన ఆదాయాన్ని పార్టీకి ఖర్చు పెట్టుకుంటూ సేవా దృక్పథంతో ఎంతో మంది, సో సపోజ్ మురళీ నాయక్ లాంటి వారికి, లేకపోతే వరద బాధితులకి, ఇవన్నీ ఎక్కడి నుంచి తీసుకొచ్చి పెడతారు?
అవును
మీలాగా ఆయనకేం ప్రత్యాపారాలు లేవు కదా, ఆయన సినీ రంగం ఒకటే తెలుసు కదా.
అవును
లేకపోతే ఇది చాలా దారుణమైనటువంటి ప్రశ్న అండి. ఎందుకంటే ఎన్టీ రామారావు గారు కూడా చిట్ట చివరి వరకు కూడా సినిమాలు చేసుకుంటూనే రాజకీయం చేసినారు. అది ఆయన వృత్తి, ఇది ప్రవృత్తి అన్నట్టుగా. సో దాని గురించి మనం మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. అది ఆయన ఆర్థిక మూలాలు, దాన్ని దెబ్బతీయడం కరెక్ట్ కాదండి. మీరు కూడా మీకు వ్యాపారాలు ఉన్నారు. సపోజ్ ఇప్పుడు టీడీపీ నాయకులు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి హెరిటేజ్ బిజినెస్ ఉంది, ఇంకొకరికి ఇంకొక బిజినెస్లు ఉన్నాయి, లేకపోతే ఇంకొకరికి రియల్ ఎస్టేట్లు ఉన్నాయి.
అవును
ఇప్పుడు వారి భార్య ఆదాయం మీద, ఇప్పుడు సపోజ్ సాక్షి నాది కాదంటారు, వారి భార్య రన్ చేస్తున్నారుగా.
అవును. మరి ఆ ఆదాయం వీళ్ళకి కూడా వెళ్తుంది కదా.
భారతీ సిమెంట్ నాది కాదంటారు, భారతీ సిమెంట్ ఓనర్ ఆవిడేగా. యా, భారతీ సిమెంట్ ఓనర్ ఆవిడే, సాక్షికి సంబంధించినటువంటి ఎడిటర్ రిపోర్టర్ అన్నట్టుగా ఆవిడ పెద్ద కార్యకర్త కర్మకర్త లాగా అంతా ఆవిడే కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో ఆయన తన భార్య పిల్లల్ని చూసుకోవడం మాత్రమే ఆవిడ బాధ్యత.
సో అతను కుటుంబాన్ని రన్ చేసుకుంటూ రావాలి, బిడ్డల చదువులు చూసుకోవాలి, మా పార్టీ ఆర్థిక మూలాలు, ఆదాయం, లేకపోతే మా పార్టీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్, ఇవన్నీ ఆయన చేతుల మీదుగా ఉంది. మేమేమి డబ్బున్నోళ్ళ పార్టీ కాదండి, రేకుల షెడ్ లో ఉండే పార్టీ ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉంది, ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉంది. ఆయన కష్టంతోనే ఎదుగుతుంది, ఆయన చెమటతోనే ఎదుగుతుంది. మేమందరం ఎంత ఇచ్చినా ఒక పావలా విరాళమే. ఆయన డిపాజిట్లు క్యాన్సిల్ చేసుకుని వచ్చి స్థలాలు కొనుక్కున్నటువంటి వ్యక్తి అయినా సరే సినిమా రంగంలో వచ్చిన డబ్బులని 6 కోట్లు వరద బాధితులకు ఇచ్చినారు. గవర్నమెంట్ నుంచి వచ్చింది కదా అన్న వాళ్ళకి ఎవరు ఉన్నప్పుడు మనమే ఎందుకు ఇవ్వాలన్నా, మన రాజకీయ పార్టీ నడుపుతున్నాం, మనం ఏమన్నా సేవా ట్రస్ట్ నడపట్లేదు అని మా మనసు కనిపిస్తున్నా అతనికి ఏది నచ్చితే సేవ చేయాలని అనిపిస్తే అదే చేస్తారండి. సో దాంట్లో ఎటువంటి సందేహం లేదు. ఆయన సేవా దృక్పథంతోనే రాజకీయం చేయాలనేటటువంటి దృఢమైన సంకల్పంతో వచ్చిన వ్యక్తిని రాజకీయం చేయండి, సేవలు చేయకండి, విరాళాలు ఇవ్వకండి అని ఎవరు చెప్పినా ఆయన వినరు. ఆయన ముందు అవతల ముద్ద ఒకరికి పెట్టే తర్వాత తన ముద్ద తినగల సమర్థత గల నాయకుడు చరిత్రలో ఒకడు ఉంటాడు అంటే మళ్ళీ చూస్తామో చూడమో ఇటువంటి నాయకుడిని అనిపించేంత గొప్ప మహోన్నత వ్యక్తి అండి. సో అతన్ని ఆర్థిక మూలాలు దెబ్బతీయడం కోసం ఆయన అన్నారు, గతంలో నేను సినిమా ప్రభుత్వంలో లేకపోయినప్పటికీ నా ఆర్థిక మూలాలు, నా సినిమా ఇబ్బంది పెట్టి ఆపారు.
రజనీ గారు ఒక విషయం చెప్పండి.
ఈ రోజు నేను ప్రభుత్వంలో ఉన్నప్పటికీ ఏదో ఒక రకంగా నా సినిమాని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నారు.
అవును
కానీ నేనేమి నాకు ఇంకేం ఆదాయాలు లేవు, ఇదే నాకు తెలుసు, ఇదే నా బతుకు తెరువు అని చెప్పి ఆయన మాట్లాడుతుంటే నిజంగా చాలా బాధ అనిపించేదండి.
అవును.
ఎందుకని ఆయన్ని ఇబ్బంది పెట్టడం అది కరెక్ట్ కాదు.
రజనీ గారు ఒక విషయం చెప్పండి, ఒక జన సైనికురాలుగా కాకుండా ఒక అడ్వకేట్గా మాట్లాడండి. ఇప్పుడు ఈ విషయంలో వైసీపీలో ఎంత విష ప్రచారం చేస్తున్నారు కదా, ఒకవేళ లీగల్గా వెళ్తే ఏమన్నా అవుద్దంటారా? అంటే ఈయన ఒక రాజ్యాంగబద్ధ స్థాయిలో ఉన్నాడు. సో అలాంటి వ్యక్తి మీద నిరాధారమైన ఆరోపణలు, ఏ బిజినెస్లు చేసుకుంటే ఏ వ్యాపారాలు చేసుకుంటే మీకెందుకు? ఇక్కడ ప్రభుత్వ సొమ్మునైతే తీసుకెళ్లి దుర్వినియోగం చేయట్లేదు కదా. సో ఇలాంటి నేపథ్యంలో ఆయన సినిమాలు గురించి మాట్లాడాడు, ఆయన పర్సనల్ విషయం మాట్లాడాడు. సో దాన్ని ఇప్పుడు వైసీపీ రాంగ్గా పోర్ట్రే చేసే ఒక విష ప్రచారం చేస్తుంది. ఇలాంటి నేపథ్యంలో లీగల్గా వెళ్తే ఏమన్నా అవుద్దంటారా?
సార్, ఇక్కడ ఒక గజం వెళ్తున్నప్పుడు కుక్కలు ఎన్నో మొరుగుతాయండి. ప్రతి మొరిగిన కుక్కకి గజం వెనక్కి తిరిగి సమాధానం చెప్తే ఆ కుక్కలకి వాల్యూ ఇచ్చినట్టు, ఆ మాటలు మనం వింటున్నట్టు, దాన్ని గమనిస్తున్నట్టు, దానికి సమాధానం చెప్పడానికి మనం ఆలోచిస్తున్నట్టు. అంత అవసరం మనకుందా అండి? జబర్దస్త్ స్కిట్ అయిపోగానే వచ్చి అసెంబ్లీలో కూర్చునేటటువంటి రోజా గారు, లేకపోతే సినిమా రంగం నుంచే గొప్ప గొప్ప వ్యక్తులు, ముఖ్యమంత్రులు, ఎంతో గొప్ప స్థాయిలో ఉన్న వాళ్ళు ఉన్నారు. సినీ రంగం అనేది రాజకీయానికి అతీతం అండి. ఆయన పని ఆయన చేస్తున్నారు, ఇక్కడ పని ఇక్కడ చేస్తున్నారు. ఒక రోజు బాంబేలో షూటింగ్ లో ఉన్నారు, తెల్లారే లేకపోతే ఉద్దానం సమస్యలు వారి ఏరియా పరిసర ప్రాంతాల్లో రోడ్లు వేపించారు. ఆ తెల్లారే వారి అబ్బాయికి బాగలేదని అప్పటికప్పుడు వెళ్ళొచ్చారు.
సో ఆయన ఒక రోజు ఇక్కడ, ఒక రోజు అక్కడ, ప్రతి నిత్యం పోరాటే ధోరణిలో పోరాడే పటిమ ఉన్నటువంటి వ్యక్తి నిర్విరామంగా రాష్ట్రం కోసం, రాష్ట్రం అభివృద్ధి కోసం పోరాడుతుంటే ఆయన మీద ఏం బురద జల్లాలో వాళ్ళకి తెలియదు. ఏ అవినీతి ఆరోపణలు వేద్దామా అంటే ఎప్పుడు ఆ పని చేయడు. నిజాయితీ గల ఒక వ్యక్తిని మనం రాజకీయాల్లో చూస్తామో చూడమో, అటువంటి గొప్ప వ్యక్తి అండి. సో ఇంకా ఏం అనాలో తెలియక ఏదో ఒకటి అనాలి. నువ్వు సినిమాలు చేస్తున్నావు, షూటింగ్కి వెళ్ళిపోయాను, నీకేమయ్యా అలా చెక్కు పెడితే అలా డబ్బులు వస్తాయి, మీ ఆవిడ పెద్ద పెద్ద Bharati cement owner, Sakshi paper owner, ఆవిడ చక్కగా వంట చేసిద్ది, పిల్లల్ని చూసుకుంటది, మరి నేను నా కుటుంబాన్ని సాక్కోవాలి కదా, నా జీతం ఎంత నెలాఖరికి, ఎన్నగలాఖరికి ఎమ్మెల్యే జీతం ఎంత, 1,00,000 రూపాయలు, 1.5 లక్షలు, 2 లక్షలు ఎంతో ఉంటుంది కదా.
అవును.
ఆ 2 లక్షలతో కుటుంబాల్ని, మా పార్టీని, మా సైన్యాన్ని, మీటింగుల్ని ఇవన్నీ కండక్ట్ చేయగలుగుతారండి? సో 100% ఆయన రెండు సైమల్టేనియస్ గా రెండు పట్టాల లాగా ఆయన ఖచ్చితంగా నడుపుకురాగల సమర్థుడండి. ఆయనకి ఎంతో మంది ఆదర్శం, అదే రాజకీయంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు, సినిమాల రంగం నుంచి వచ్చిన వారు, వీళ్ళందరినీ ఆదర్శప్రాయంగా తీసుకుని ఆయన ఒక అడుగు ముందుకు వెళ్తున్నారు. దాంట్లో ఎవడో బురద జల్లినాడని ప్రతి ఒక్కడికి వెనక తిరిగి సమాధానం చెప్పాల్సిన పని లేదండి. సో వాళ్ళు ఇంకేం అనాలో తెలీదు, ఇంకేం కేసులు వేయాలో తెలీదు, ఎక్కడ దొరుకుతాడో తెలీదు. సో ఇక్కడ దొరికినాడు. సో అది కూడా సినిమా రంగం అంటే వెళ్ళి కూర్చొని చెక్కుల మీద సంతకం పెట్టడం కాదండి. ఎందుకంటే ఫర్ సపోజ్ సాక్షి పేపర్ అయినా, భారతీ సిమెంట్ అయినా అఫీషియల్ గా ఏసీ కార్లో వెళ్ళి ఏసీ కార్లో ఆఫీస్ రూమ్ లో కూర్చొని ఇది ప్రాజెక్ట్ ఇది ప్రాజెక్ట్ అని చెప్పొస్తారు.
అవును.
కానీ సినిమా రంగం ఎలా ఉంటుందో ఇది మన హరిహర వీరమల్లు షూటింగ్ లో ఉన్నప్పుడు నేను చూస్తున్నానండి. ఒక మనిషి ఎంత కష్టపడతారు అంటే ఒక చిన్న సీన్ చేయడానికి గుర్రం నుంచి దిగి దూకడానికి 10 సార్లు గుర్రం నుంచి దూకుతాడు. ఆ ఏదైతే రీచ్ అవుతుందో ఆ రీచ్ అయ్యే వరకు కట్ కట్ కట్, మళ్ళీ అగైన్ మళ్ళీ అగైన్.
అవును.
సో ఇటువంటి పరిస్థితుల్లో ముఖాలకు రంగులు వేసుకొని ఎండకి వానకి ఎండాకాలం తీసిన షూటింగ్ అండి.
అవును.
బయటికి వెళ్తే అట్టుడికిపోయేటటువంటి ఎండ, లోపల లోపల ఎంత ఉడికిపోతుందో అసలు.
అవును. అవును.
పొద్దున్నే అసెంబ్లీకి వెళ్ళి సాయంత్రం ఇంకో పార్టీ మీటింగ్, మధ్యాహ్నం ఇంకో పార్టీ మీటింగ్ జాయినింగ్ చూసుకొని ఈవినింగ్ షూటింగ్కి వచ్చేటప్పటికి ఆయన ఎంత కష్టపడుతున్నాడో, ఎంత ఆయన బాధ చూస్తుంటే మాకు కన్నీటి పర్యంతం అయిపోతుంది.
అవును.
నిజంగా మేమే వద్దులే అన్నా ఇక్కడ ఉండి చేసుకో రాజకీయం అని మేం చెప్పాలా, నువ్వు మా కోసం కష్టపడద్దు, సినిమా రంగాలు వదిలే, నువ్వు ప్రశాంతంగా కూర్చో అంటే 1.5 లక్ష 2 లక్షలతో ఆయన మా పార్టీని ఎలా నడపగలడు?
అవును.
ఇంకేమి అదేంటో అంటే వాళ్ళ సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి రామోజీ ఫిలిం సిటీ లాంటిదో, అన్నపూర్ణ స్టూడియో లాంటిదో, పద్మాలయ స్టూడియో లాంటిదో ఆయనకి ఏమీ లేవు.
అవును.
ఒక డబ్బు రాగానే దీన్ని వీళ్ళకి, దాన్ని వాళ్ళకి, దీన్ని ఉద్దాన రైతులకి, దీన్ని భవన కార్మికులకి, దీన్ని రైతు హత్యలకి ఇలా ఇలా పంచిపెట్టేసుకోవడం, మళ్ళీ సున్నాతో నుంచోవడం, మళ్ళీ సినిమా వస్తే నటించడం, మళ్ళీ ఆ డబ్బులు పంచడం, పెంచడం. సో ఇటువంటి వ్యక్తిని ఇబ్బంది పెట్టాలనుకుంటే ఆకాశం మీద ఉమ్మూసినట్టు అవుతుంది. దయచేసి నేను వైసీపీ వారికి ఒకటే చెప్తున్నా, గత ప్రభుత్వంలో మీరు చేసిన ఒకే ఒక్క తప్పు, pawan kalyan గారిని దూషించడం, pawan kalyan గారిని కెలకడం. అది చేయకుండా ఉంటే ఖచ్చితంగా మీరు గెలుచుండే వాళ్ళేమో. అది కెలికారు, మీరు ఇబ్బంది పడ్డారు. ఆయన జోలికి పోకండి. ఎందుకంటే ఒక నిజాయితీ పరుడి మీద మాటలు అంటే దాని ప్రభావం చూసినారా, కుప్పగూలిపోయినారు, కుప్పగూలిపోయినారు. దయచేసి ఒక మహోన్నత వ్యక్తి గురించి మాట్లాడే స్థాయి మంది కాదనుకొని పక్కకు వెళ్ళిపోండి. ఆయన పని ఆయన చేసుకునేవ్వండి. అదేమి కూర్చుంటే వచ్చే డబ్బులు కాదు. మోకాళ్ల మీద నుంచోవాలి, అసలు కొన్ని కొన్ని సీన్లో ఏడవాలి, కొన్ని కొన్ని సీన్లో నవ్వాలి, కొన్ని కొన్ని సీన్లో పడాలి, ఫైటింగ్ సీన్లు, దెబ్బలు, నొప్పులు, ఒళ్ళు నొప్పులు, ఎంత ఎక్సర్సైజ్ చేస్తే గానీ కొన్ని కొన్ని సీన్స్ పండించలేరండి వాళ్ళు.
అవును అవును
ఎంత కష్టపడుతున్నారో మా అన్న మాకు తెలుస్తుంది. ఆ కష్టం వద్దన్నా అని మేం చెప్పాల్సింది పోయి, మీరు సినిమాల రంగంలో నటించకూడదంటే నువ్వు బెంచ్ పోషిస్తావు పార్టీని రా మరి. నెలాఖరికి ఒక 2 కోట్లు పార్టీ ఫండ్ ఇస్తా ఉండు, మా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, లేకపోతే మా పార్టీ 10 అడుగులు ముందుకెళ్తుంది. నీలాంటి పార్టీ ఫండ్ ఇచ్చేటటువంటి వెనకాల కార్యకర్తలు కూడా మేము అంత ఆర్థిక మూలాలు కలవాళ్ళం కాదు.
అంతే.
అన్న మీరు ప్రశాంతంగా ఉండండి, మేము చూసుకుంటాం పార్టీ అనే భరోసా ఇచ్చే పరిస్థితి లేదు మాకెవ్వరికి. సో ఖచ్చితంగా ఆయన కష్టంతోనే మేము బతుకుతున్నాం, ఆయన కష్టంతోనే పార్టీ బతుకుతుందని అసలు ధైర్యంగా చెప్పుకోవచ్చండి. ఇలాంటి మొరిగే ప్రతి ఒక్కడికి సమాధానం చెప్పాల్సిన పరిస్థితులు ఆయన లేడు, అంత అవసరం లేదు.
Thank you Rajini గారు. సో ఇది రజనీ గారు అనాలిసిస్.
నమస్తే.
చూస్తూనే ఉండండి manamtv.